Delhi C M Kejriwal మరో వివాదంలో చిక్కుకున్నారు. గత నెలలో బీజేపీపై Kejriwal చేసిన ఆరోపణలపై ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ మేరకు Kejriwal కు ఢిల్లీ పోలీసులు నోటీసులు పంపారు. ఢిల్లీలో ఆప్ సర్కార్ను కూల్చివేయడానికి బీజేపీ కుట్ర పన్నిందని, తమ ఎమ్మెల్యేలను బీజేపీ ప్రలోభాలు పెడుతోందని సీఎం Kejriwal, మంత్రి అతిషి ఆరోపించారు. ఏడుగురు ఎమ్మెల్యేల పేర్లను ప్రస్తావిస్తూ జనవరి ఇరవై ఏడున సోషల్ మీడియాలో Kejriwal పోస్టులు పెట్టారు. ఈ ఆరోపణలపై ఆధారాలు కోరుతూ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నోటీసులు పంపారు. మూడు రోజుల్లో తాను చేసిన ఆరోపణలపై సాక్ష్యాధారాలు చూపించాలని ఢిల్లీ పోలీసులు ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. ఇక మంత్రి అతిషికి రేపు నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీ సీఎం Kejriwal మరో వివాదంలో చిక్కుకున్నారు. గత నెలలో బీజేపీపై Kejriwal చేసిన ఆరోపణలపై ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరి ఈ మేరకు Kejriwal కు ఢిల్లీ పోలీసులు నోటీసులు పంపారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ, మరి Kejriwal కు ఢిల్లీ పోలీసులు నోటీసులు పంపారు కదా, ఆ నోటీసుల్లో ఏముంది? అలాగే మరి అతిషికి కూడా, మంత్రి అతిషికి కూడా నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది అంటున్నారు. మరి ఎలా ఉంది అసలు?
ఢిల్లీ సీఎం Kejriwal కి ఈ పోలీసుల నుంచి, ఢిల్లీ పోలీసుల నుంచి నోటీసులు వచ్చాయి. ఒక ముఖ్యమంత్రికి పోలీసులు నోటీసులు ఇవ్వడం, అదే రాష్ట్రానికి చెందిన పోలీసులు నోటీసులు ఇవ్వడం అంటే సిట్టింగ్ సీఎం కి ఇది చాలా అరుదు. మరి ఆ దీనికి ఒక కారణం అయితే ఉంది. ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి Aravind Kejriwal ఆయనపై ఇప్పటిదాకా చూసినట్టుగైతే గత కొద్ది రోజుల క్రితమే ఈడీ నుంచి నోటీసులు వచ్చినప్పటికీ కూడా ఆయన స్పందించలేదు. ఆయన నేను అటెండ్ కాను ఈడీ విచారణకు అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా ఆ నోటీసులు, పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనికి ఇది కేసు వేరు, యాక్చువల్ గా అది కేసు వేరు, అది లిక్కర్ స్కామ్. అయితే ఇది మాత్రం ఆ బీజేపీ ఎమ్మెల్యేలను, ఆప్ ఆప్ ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఆ Aravind Kejriwal ఒక పోస్ట్ ను పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో జనవరి ఇరవై ఏడున. మరి ఆ పోస్ట్ బేస్ చేసుకొని మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి, మీ ఆరోపణలకు సాక్ష్యాలు అన్ని కూడా సమర్పించండి అని చెప్పేసి అలాగే ముఖ్యమంత్రి Aravind Kejriwal కు మంత్రి అతిష్ అతీష్ కు నోటీసులు ఇష్యూ చేశారు. మరి వీటిపై మూడు రోజుల్లోగా సమాధానం చెప్పాలని చెప్పేసి ఢిల్లీ ముఖ్యమంత్రికి పోలీసులు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులపై ఇంకా సీఎం స్పందించలేదు. మరి సీఎం స్పందిస్తారు, దీనికి తన దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయనేది ఆయన పోలీసులకు సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఆప్ ఎమ్మెల్యే అంటే బీజేపీ మొదటి నుంచి కూడా ఆప్ ఎమ్మెల్యేని ఇక్కడ ఇక్కడ అధికారం సాధించాలి అనుకుని ఢిల్లీలో అధికారం సాధించాలనుకుంటుంది. కానీ గత రెండు గత దశాబ్దంన్నరగా ఆ అవకాశం అయితే బీజేపీకి దక్కడం లేదు. మరి ఈ నేపథ్యంలో అటు కాంగ్రెస్ కి దక్కడం లేదు, బీజేపీకి దక్కడం లేదు. ఈ నేపథ్యంలో Aravind Kejriwal కంటిన్యూస్ గా ముఖ్యమంత్రిగా ఉండడం, మరి ఆయనపై ఒత్తిడి చాలా ఉంది రాజకీయ జాతీయ పార్టీల నుంచి. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఆ ఆప్ ప్రభుత్వాన్ని కూలగట్టే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగానే బీజేపీ ఆప్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నించని చెప్పి Kejriwal ఆరోపణ చేశారు. ఏడుగురు ఎమ్మెల్యేల పేర్లను కూడా Kejriwal ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఢిల్లీ పోలీసులు రంగం దిగారు, క్రైమ్ బ్రాంచ్ ఇక దీనికి సంబంధించిన ఆధారాలు సేకరించాలి.
అయితే రామకృష్ణ రామకృష్ణ జనరల్ గా అంటే ఎలా ముఖ్యమంత్రులు కావచ్చు, అంటే కొన్ని ఆరోపణలు అయితే చేస్తూ ఉంటారు, ఇలా అంటే మా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారని. కాకపోతే మనం ఇంతవరకు చూస్తే ఇలా క్రైమ్ బ్రాంచ్ అంటే ఫిర్యాదు చేయడం, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు నోటీసులు ఇవ్వడం అనేది ఇంతకు ముందు ఇప్పుడు అసలు జరిగిందా? అన్నింటికంటే ముఖ్యంగా అంటే ఏడుగురు తమ పార్టీకి చెందిన ఏడుగురు ఎమ్మెల్యేలు నా పేర్లు కూడా ఇవ్వడం వలన ఇంతటి వరకు వెళ్ళింది అనుకోవచ్చా? అసలు ఎందుకు ఇంతవరకు వెళ్ళింది అనుకోవచ్చు రామకృష్ణ?
అయితే ఇక్కడ Aravind Kejriwal సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది పేర్లు కూడా ఎమ్మెల్యేల పేర్లు కూడా పోస్ట్ చేసి వీళ్ళని బీజేపీ కొనడానికి ప్రయత్నించింది అనేది ఆ దానికి సంబంధించి ఆయన చేసిన ఆరోపణలపై బీజేపీ కూడా స్పందించింది. బీజేపీ కూడా పోలీసులు కంప్లైంట్ చేసింది, అలాంటి Aravind Kejriwal పై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని. మరి దాని మీద పోలీసులు రంగంలోకి దిగారు. మరి ఆ ఏడుగురు ఎమ్మెల్యే పేర్లు ప్రస్తావించారు కాబట్టి ఆ ఏడుగురు ఎమ్మెల్యేలతో ఎవరు మాట్లాడారు, అసలు మీ దగ్గర ఏం సాక్ష్యాలు ఉన్నాయి, బీజేపీ నుంచి ఎవరు మాట్లాడారు, దీనికి సంబంధించిన ఆధారాలు ఏమున్నాయో సమర్పించాలని చెప్పేసి పేర్కొంది. మరి ఈ నేపథ్యంలో ఢిల్లీ సీఎం పోలీసులు అడిగిన దానికి సమాధానం చెప్పాల్సి ఉంది. సీఎం అయినా పీఎం అయినా సరే చట్టం దృష్టిలో అందరూ ఒకటే కాబట్టి పోలీసులు ఆ ప్రశ్నించినప్పుడు కానీ పిలిచినప్పుడు కానీ అవసరమైతే స్టేషన్కి పిలిచినా కూడా వెళ్ళి స్టేషన్కి వెళ్ళి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మరి దానికి సమాధానం చెప్తారా, లేదంటే ఈ తనపై ఈ బీజేపీ ఇది కూడా బీజేపీ కక్ష పూర్తి చర్యగా పేర్కొని దీన్ని ఏం చేస్తారా అనేది కూడా మనం చూడాలి. మరి ఏదేమైనా సరే ఆ ఇప్పుడు ప్రస్తుతానికి ఢిల్లీ ముఖ్యమంత్రికి అయితే నోటీసులు ఇష్యూ చేసింది, ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇష్యూ చేశారు.
Right
మరి దీనికి సంబంధించి ఆయన సమాధానం అయితే కంపల్సరిగా చెప్పాల్సి ఉంది.
right right thank you very much Ramakrishna.